కొంతమందిని యాడ్ చేయండి అనే దాంట్లో ఒక స్కీమ్ తయారు చేస్తారు. దానికి మంచి మంచి పేర్లు పెడతారు. దీంట్లో ఎల్జీ ఇండియా అని పెట్టారు అంటే ఎల్జీ కంపెనీ దానికి లింక్ ఉంది అనుకునే దాంట్లో ఉంటుంది. దీంట్లో చెప్పడం ఏంటంటే మీకు దీంట్లో జాయిన్ అవ్వండి, యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి. ఒక వీడియో చూస్తే 55 రూపాయలని, రోజుకి 16 వీడియోలు ఎన్నో ఉంటాయి. 880 రూపాయలు మీరు డబ్బులు సంపాదించవచ్చు. అండ్ దాంతోపాటు మిగతా వాళ్ళని యాడ్ చేస్తే 8,000, ఇంకా 15 మంది 15 మంది యాడ్ చేస్తే 8,000, దానికన్నా తక్కువ అంటే ప్రతి మనిషికి 4,000 ఇస్తామని చెప్పి ఇట్లా జనాలను యాడ్ చేపించడం. ప్రతి యాడ్ చేసినందుకు ప్రతి జాయిన్ అయిన ప్రతి వ్యక్తి కనీసం 25,500 రూపాయలు దాంట్లో కట్టాలి.
కట్టిన తర్వాత వాళ్ళకి ఒక వ్యాలెట్, వీళ్ళు ఏంటంటే ఒక వ్యాలెట్ లాగా ఒకటి చూపిస్తారు, చూసారా మీ డబ్బులు దీంట్లోనే ఉన్నాయని చెప్తారు. సరే, అవసరానికి ఫస్ట్లో కొంచెం కొద్దిగా మందికి అయితే డబ్బులు వచ్చినట్టు కూడా కనపడతాయి. ఇట్లా అందరు జాయిన్ అయిన తర్వాత విత్డ్రా చేద్దామంటే మాత్రం డబ్బులు రావు, ఓన్లీ వ్యాలెట్లు మాత్రం కనపడతా ఉంటాయి. వీళ్ళు దీనికోసం ఒక యూపీఐ ట్రాన్సాక్షన్స్, యూపీఐ ఐడీస్, వేరు వేరే ప్రాంతాల యొక్క యూపీఐ ఐడీస్ తీసుకున్నారు. మ్యూల్ అకౌంట్స్ అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే మ్యూల్ అకౌంట్స్ అని, అంటే డైరెక్ట్ కంపెనీతో సంబంధం లేకుండా ఎవరో ఇండైరెక్ట్గా పర్సన్స్ వాళ్ళ అకౌంట్స్ని వాళ్ళు కొంటారు, అకౌంట్స్ కొనేసి అకౌంట్ వాడుకుంటూ ఉంటారు. ఇట్లా మొత్తానికి మన వితిన్ నిజామాబాద్లో టోటల్ 150 మంది సాటాపూర్ గ్రామస్తులు దీంట్లో ప్రత్యక్షంగా ఇన్వెస్ట్మెంట్ చేయడం, 75 లక్షల వరకు దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. దీనిలో మెయిన్గా ఇక్కడ జాయిన్ చేయడానికి ముఖ్య కారకులైన మేకల జగదీష్ మరియు పెద్దబోయిన భూమయ్య వీళ్ళని అరెస్ట్ చేశాం. కానీ ఇక్కడ విషయం మనం గుర్తించాల్సిన విషయం ఏంటి అంటే, ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ నడిపే కంపెనీస్ ఎక్కడో దూరంగా ఉంటాయి. ఇక్కడ మన లోకల్ ఏజెంట్స్ని ఎవరినొకరిని ఎంప్లాయ్ చేస్తుంది, వాళ్ళకి ఏదో కమిషన్ ద్వారా జనాల్ని ఇంకా ఎక్కువ మందిని జాయిన్ చేయాలని ట్రై చేస్తూ ఉంటారు. ఎవరైనా ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ని ప్రమోట్ చేసినా, అది తమ్ముడు జాయిన్ అవ్వండి మీకు కూడా డబ్బులు వస్తాయని ప్రమోట్ చేసినా కూడా అది క్రైమే. మల్టీ లెవెల్ మార్కెటింగ్ అనేది పేదల్ని, అమాయక ప్రజల్ని టార్గెట్ చేస్తూ చేసే స్కీమ్. ఇంతకుముందు ఆమ్వే లాంటి పెద్ద పెద్ద కంపెనీలు కూడా చేసినాయి. ఇప్పుడు డిఫరెంట్ పేర్లతో, డిఫరెంట్ మనకి నమ్మకమైన పేర్లతో పెట్టుకుని చేస్తూ ఉన్నాయి. ఎవరో ఒకరిద్దరు మాటలు చెప్పి నమ్మి మోసపోకండి. ఇట్లాగా ఒకరిని జాయిన్ చేస్తే మీకు డబ్బులు ఇస్తాము అన్న స్కీమ్లు మొత్తం స్కామే, వాటికి దూరంగా ఉండండి. సో ఇప్పుడు మనం ఎవరైతే నిజామాబాద్లో ఈ యాక్టివ్గా ఎవరైతే ఈ హెడ్స్ ఉన్నారో ఈ స్కీమ్లో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ మన ఎయిమ్ అనేది అసలు ఆ నేరస్తులు పట్టుకోవడానికి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి దాని మీద ఎఫర్ట్స్ పుట్టిన్ చేస్తున్నాం. వీళ్ళు వాడే ఇంకొక విషయం ఏంటంటే, విస్తుపోయే విషయం, కొంతమంది ఎవరో చెప్పిన మాటలు నమ్మి వాళ్ళ అకౌంట్స్ నుండి అమ్ముకుంటున్నారు. అటువంటి వారి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మ్యూల్ అకౌంట్స్, అటువంటి అకౌంట్స్ వాడే ఈ స్కీమ్లన్నీ స్కామ్లన్నీ నడుస్తున్నాయి. సో ఎవరు కానీ డబ్బులు ఆశపడి మీ అకౌంట్లు వేరే వాళ్ళకి ఇవ్వడం కానివ్వండి, వాటి పాస్బుక్, ఏటీఎం కార్డులు ఇవ్వడం కానీ చేయకండి. అట్లానే ఎవరు ఇటువంటి స్కీమ్ జోలికి వెళ్ళకండి, స్కీమ్స్ దూరంగా ఉండండి. మన ఆర్థిక భద్రతని, మన యొక్క డబ్బులు మనం భద్రపరచుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంటుంది. Thank you. కొంతమందిని యాడ్ చేయండి అనే దాంట్లో ఒక స్కీమ్ తయారు చేస్తారు. దానికి మంచి మంచి పేర్లు పెడతారు. దీంట్లో ఎల్జీ ఇండియా అని పెట్టారు, అంటే ఎల్జీ కంపెనీ దానికి లింక్ ఉంది అనుకునే దాంట్లో ఉంటుంది. దీంట్లో చెప్పడం ఏంటంటే మీకు దీంట్లో జాయిన్ అవ్వండి, యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి. ఒక వీడియో చూస్తే 55 రూపాయలని, రోజుకి 16 వీడియోలు ఎన్నో ఉంటాయి. 880 రూపాయలు మీరు డబ్బులు సంపాదించవచ్చు. అండ్ దాంతోపాటు మిగతా వాళ్ళని యాడ్ చేస్తే 8,000, ఇంకా 15 మంది, 15 మంది యాడ్ చేస్తే 8,000, దానికన్నా తక్కువ అంటే ప్రతి మనిషికి 4,000 ఇస్తామని చెప్పి ఇట్లా జనాలను యాడ్ చేయించడం. ప్రతి యాడ్ చేసినందుకు ప్రతి జాయిన్ అయిన ప్రతి వ్యక్తి కనీసం 25,500 రూపాయలు దాంట్లో కట్టాలి. కట్టిన తర్వాత వాళ్ళకి ఒక వ్యాలెట్, వీళ్ళు ఏంటంటే ఒక వ్యాలెట్ లాగా ఒకటి చూపిస్తారు, చూసారా మీ డబ్బులు దీంట్లోనే ఉన్నాయని చెప్తారు. సరే, అవసరానికి ఫస్ట్లో కొంచెం కొద్దిగా మందికి అయితే డబ్బులు వచ్చినట్టు కూడా కనపడతాయి. ఇట్లా అందరు జాయిన్ అయిన తర్వాత విత్డ్రా చేద్దామంటే మాత్రం డబ్బులు రావు, ఓన్లీ వ్యాలెట్లు మాత్రం కనపడతా ఉంటాయి. వీళ్ళు దీనికోసం ఒక యూపీఐ ట్రాన్సాక్షన్స్, యూపీఐ ఐడీస్, వేరు వేరే ప్రాంతాల యొక్క యూపీఐ ఐడీస్ తీసుకున్నారు. మ్యూల్ అకౌంట్స్ అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే మ్యూల్ అకౌంట్స్ అని అంటే డైరెక్ట్ కంపెనీతో సంబంధం లేకుండా ఎవరో ఇండైరెక్ట్గా పర్సన్స్ వాళ్ళ అకౌంట్స్ని వాళ్ళు కొంటారు, అకౌంట్స్ కొనేసి అకౌంట్ వాడుకుంటూ ఉంటారు. ఇట్లా మొత్తానికి మన వితిన్ నిజామాబాద్లో టోటల్ 150 మంది సాటాపూర్ గ్రామస్తులు దీంట్లో ప్రత్యక్షంగా ఇన్వెస్ట్మెంట్ చేయడం, 75 లక్షల వరకు దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. దీనిలో మెయిన్గా ఇక్కడ జాయిన్ చేయడానికి ముఖ్య కారకులైన మేకల జగదీష్ మరియు పెద్దబోయిన భూమయ్య వీళ్ళని అరెస్ట్ చేశాం. కానీ ఇక్కడ విషయం మనం గుర్తించాల్సిన విషయం ఏంటి అంటే, ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ నడిపే కంపెనీస్ ఎక్కడో దూరంగా ఉంటాయి. ఇక్కడ మన లోకల్ ఏజెంట్స్ని ఎవరినొకరిని ఎంప్లాయ్ చేస్తుంది. వాళ్ళకి ఏదో కమిషన్ ద్వారా జనాల్ని ఇంకా ఎక్కువ మందిని జాయిన్ చేయాలని ట్రై చేస్తూ ఉంటారు. ఎవరైనా ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ని ప్రమోట్ చేసినా, అది తమ్ముడు జాయిన్ అవ్వండి మీకు కూడా డబ్బులు వస్తాయని ప్రమోట్ చేసినా కూడా అది క్రైమే.
మల్టీ లెవెల్ మార్కెటింగ్ అనేది పేదల్ని, అమాయక ప్రజల్ని టార్గెట్ చేస్తూ చేసే స్కీమ్. ఇంతకుముందు ఆమ్వే లాంటి పెద్ద పెద్ద కంపెనీలు కూడా చేసినాయి. ఇప్పుడు డిఫరెంట్ పేర్లతో, డిఫరెంట్ మనకి నమ్మకమైన పేర్లతో పెట్టుకుని చేస్తూ ఉన్నాయి. ఎవరో ఒకరిద్దరు మాటలు చెప్పి నమ్మి మోసపోకండి. ఇట్లాగా ఒకరిని జాయిన్ చేస్తే మీకు డబ్బులు ఇస్తాము అన్న స్కీమ్లు మొత్తం స్కామే, వాటికి దూరంగా ఉండండి. సో ఇప్పుడు మనం ఎవరైతే నిజామాబాద్లో ఈ యాక్టివ్గా ఎవరైతే ఈ హెడ్స్ ఉన్నారో ఈ స్కీమ్లో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ మన ఎయిమ్ అనేది అసలు ఆ నేరస్తులు పట్టుకోవడానికి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి దాని మీద ఎఫర్ట్స్ పుట్టిన్ చేస్తున్నాం. వీళ్ళు వాడే ఇంకొక విషయం ఏంటంటే, విస్తృతపోయే విషయం, కొంతమంది ఎవరో చెప్పిన మాటలు నమ్మి వాళ్ళ అకౌంట్స్ నుండి అమ్ముకుంటున్నారు. అటువంటి వారి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మ్యూల్ అకౌంట్స్, అటువంటి అకౌంట్స్ వాడే ఈ స్కీమ్లన్నీ, స్కామ్లన్నీ నడుస్తున్నాయి. సో ఎవరు కానీ డబ్బులు ఆశపడి మీ అకౌంట్లు వేరే వాళ్ళకి ఇవ్వడం కానివ్వండి, వాటి పాస్బుక్, ఏటీఎం కార్డులు ఇవ్వడం కానీ చేయకండి. అట్లానే ఎవరు ఇటువంటి స్కీమ్ జోలికి వెళ్ళకండి, స్కీమ్స్ దూరంగా ఉండండి. మన ఆర్థిక భద్రతని, మన యొక్క డబ్బులు మనం భద్రపరచుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంటుంది. Thank you. మొత్తం యూపీఐ మొత్తం వాడు ఫస్ట్ లెవెల్ నుంచి వెళ్ళిపోయింది. టోటల్ దాంట్లో 60,000 ఫ్రీజ్ అయినాయి. తర్వాత మనం లోక్ అదాలత్ మిగతా కోర్టు ద్వారా అన్ఫ్రీజ్ చేసి కొంతమంది ఇవ్వగలుగుతాం. కానీ పోయిన అమౌంట్ వచ్చి 75 లక్షలు. మిగతా అకౌంట్ గురించి కూడా వర్క్ చేస్తున్నాం. ఫస్ట్ లెవెల్లో ఉన్నదాన్ని మనం ఫ్రీజ్ చేసాం. ఇప్పుడు సెకండ్ లెవెల్లో మనం అనలైజ్ చేస్తే థర్డ్ ఫోర్త్ లెవెల్లో నాకు తెలిసి దొరకాలి. Somewhere some property, something or some ఎక్కడైనా సమ్ ప్లేస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అయితే ఉంటుంది మనకి. ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో ఎన్ఎస్ క్లౌడ్ షేర్ అనే వెబ్సైట్ హాస్టింగ్ ప్లాట్ఫామ్లో పెట్టారు. దాని ద్వారా అసలు ఎవడు ఈ రన్ చేస్తున్నాడు అనేది వాడికి రాసాము. వాటి మనకి డీటెయిల్స్ ఇచ్చే ఛాన్స్.